కాకినాడ కార్పొరేషన్ పరిధిలో 12 ప్రాంతాల్లో 5 రోజుల పాటు ఆధార్ ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేశారు.
కాకినాడ నగరపాలక సంస్థ పరిధిలో 5 రోజుల పాటు మంగళవారం నుంచి 27వ తేదీ వరకు 12 ప్రాంతాలలో ఆధార్ ప్రత్యేక శిబిరాలు నిర్వహించారు. ఆధార్లో మార్పులు, చేర్పులు అప్డేట్ చేసుకోవడానికి మాత్రమే ఈ శిబిరాలు నిర్వహిస్తున్నారు. ఆధార్కు మొబైల్ నెంబర్ అనుసంధానం చేయడంతో పాటు బయోమెట్రిక్ అప్డేట్, పేరు, పుట్టిన తేదీలలో మార్పులు, చిరునామాలో మార్పులు వంటి సేవలను అందిస్తారన్నారు.
ఇది కూడా చేస్తారా?
క్యాష్ కూర్చోండి.
ఇది ఆధార్ కార్డు ఉంది కానమ్మా, ఫోన్ నెంబర్ లేదు, లింక్ లేదు.
మీ ఫోన్ నెంబర్ మీ లేదు ఫోన్
అక్కడ
వాసవిలో ఉందా? ఆ అమ్మాయికి చేయించండి.
ఆధార్ కార్డు లేదు.
అక్కడ పిడుగులమ్మ గుడి దగ్గర అక్కడికే వెళ్ళాలి. మీరు చేయాలంటే చేస్తాను.
చేస్తారా?
ఒక 15 రోజుల్లో ఫోన్.